అన్నా అన్నా ఈ కూడా కెమెరాలో ఈ ఫోన్లో కొంచెం వెనక పెట్టుకో
ఏం చూపించాడు? ఏం చూపించాడు? హీరోనా? హీరోనా? హీరో అయితే పరదాలు కప్పుకొని తిరిగే వ్యక్తి హీరోనా? మీ జగన్ అది అది ఏది పరదా పరదాలు కప్పుకోవడం ప్రోటోకాల్.
బ్రో, నువ్వు కొంచెం ముందుకుండు బ్రో. బ్రో నువ్వు ముందుకుండు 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 బ్రో, ముందుకుండు ముందుకుండు.
భయ్యా, రాజకీయాల వల్ల లబ్ధి పొందే వాళ్ళకి చెప్తున్నా, ఎవడైనా నీ గురించి ఆలోచించు. ఏ రాజకీయ నాయకుడు వస్తే నీకు మంచి చేస్తాడో వాడి గురించి ఆలోచించు, అంతేగాని ఆల్రెడీ ఒకటి చేశాడు. వీళ్ళు మాట్లాడే మాటలు ఎలా ఉంటాయంటే, తాత పేరు చెప్పుకుంటారు, తండ్రి పేరు చెప్పుకుంటారు, కానీ మేము ఇండివిజువల్గా గెలిచాం.
బ్రో సినిమా ఎలా ఉంది?
ఏ సినిమా?
వ్యూహం
సినిమా నాది. అవునా? నిజమా? చూసారా మీరు?
చూసాం.
ఓహో భయ్యా, ఇది మాత్రం నేను కంపల్సరీ చెప్పాలి అనుకుంటున్నా.
మీకేమనిపించింది సినిమా?
RGV లాంటి మొగోడు మళ్ళీ పుట్టడు. ఇలాంటి జీవితం బతికే మగ అసలు అస్సలు సిసలైన మగాడంటే RGV. ఎందుకంటే జనాలతో సంబంధం లేదు. పక్కోడు సర్వనాశనం అయినా పర్లేదు, నేను బతికితే చాలు. అలాంటి వ్యక్తి మాటలిని ఒక రాజకీయ నాయకుడు, రాజకీయ నాయకుడు అంటే ఎవడు? ఎవడు ప్రజల గురించి మాట్లాడాల్సిన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఒక వ్యక్తి ఇలాంటి వాడు అని చూపించాల్సిన అవసరం ఏంటి? మీరు మంచి చేస్తే జనాల్లో ఉండాలి, కానీ టీవీల్లో ఎందుకు, థియేటర్లో ఎందుకు? మీ భజన మీరు చేసుకునేదానికి వందల కోట్లు ఎవడబ్బా సొమ్ము మీరే ఇచ్చి కూడా చేయిస్తున్నారేమో. సినిమాలు సినిమాల్లో తీయండి సార్, ఒకటి జీవితాన్ని నాశనం చేసే అస్సలు రావద్దు
పవన్ కళ్యాణ్ చూపి బ్రో, పవన్ కళ్యాణ్ చూపించిన విధానం ఎలా అనిపించింది నీకు?
అన్నా. పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారిని నేను అడగాల్సింది ఒకటే, ఎవరు సార్ మీరంతా మా నెత్తిని ఎందుకు ఎక్కుతున్నారు? మీ స్వలాభాల కోసం ఒకడెవడో నాకు ఆయనంటే ఇష్టం అంటే ఆయన చంపేస్తాడు. ఇక్కడేమో మీ గొడవలు పెట్టుకుంటారు. అరే మీ బతుకులు మీరు బతికితేనే మీ అమ్మ నాన్నకి అన్నం వస్తుందిరా. ఆడెవడో ఒక కుర్చీలు ఎక్కితే రాలా, ఎవడికి రాదు. వీళ్ళు మాట్లాడే మాటలు ఎలా ఉంటాయి భయ్యా? చాలా మంది చెప్తున్నారు మేము డబ్బులు ఇచ్చాం. ఎవడబ్బా సొమ్ము, ఎవడబ్బా సొమ్ము ఎవడు కట్టాలి? రాజ రాజకీయ నాయకులు కడుతున్నారా? మరి ఇరవై సంవత్సరాలు ఒక సీఎంగా చేసే వ్యక్తికి ఆ పదివేల కోట్లు ఏ నుంచి వస్తున్నాయి? ఎవరి డబ్బులు ఎలా దోచుకుంటున్నారు? మీకొచ్చే లక్షన్నర జీతంతో ఇరవై సంవత్సరాలైనా పది పదివేల కోట్లు ఎలా సంపాదిస్తారు చెప్పండి? చేతగానప్పుడు మాటలు ఇలాగే వస్తాయి. ఇంకొక